ప్రభు స్తోత్రం. దైవాశీస్సు. మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవయో వాక్యం. యెహోవా సన్నిధిని మనవి చేసుకొనగా నీకు దొరికిన ఈ సంతానమునకు ప్రతిగా యెహోవా నీకు సంతానం ఇచ్చునుగాక అని ఏలీ ఎల్కానాను అతని భార్యను దీవించిన తర్వాత వారింటికి వెళ్ళిరి. యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. అయితే బాలుడైన సమూయేలు యెహోవా సన్నిధిని ఎదుగుచుండెను. మొత్తం ముగ్గురు, నలుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు, సమూయేలు గారితో కూడా కలిపి ఏడుగురిని కంటదనే ప్రవచనంలో మీకు ఆరుగురు పిల్లలని జ్ఞాపకం చేశాను. దేవుని పిల్లలారా, ఇక్కడ మనం నేను నేర్చుకోవాల్సిందిగా ఏంటంటే, యెహోవా సన్నిధిని మనవి చేసుకున్నారు, సంతానం ఇచ్చేసాడు ప్రభువారు. ఏలీ గారు ఏలీ గారి నుంచి ఎలాగుంది, వాళ్ళ పిల్లలు పాపం చేస్తేనంటే అడ్డం చెప్పలేదంట, ఆత్మదేవుడు రాయించాడు. వాళ్ళు ఎట్లా చేస్తున్నారంటే అద్దు అదుపు లేకుండా ఉంది. అందును బట్టి దేవుని సన్నిధిని అర్పణలు అర్పించడం కూడా ప్రజలు రావట్లేదంట. వారి పాపం యెహోవా సన్నిధి బహు ఘోరమైందంట. ఏలీ గారిని గురించి ఏం మాట్లాడతాడంటే, అతను అసలు పిల్లల్ని అడ్డం చెప్పట్లేదంట. వాళ్ళు చేస్తుంటే అరే ఇది తప్పు అని చెప్పట్లేదంట. అట్టి స్థితి నాలో లేకుండా మీలో లేకుండా ప్రభు సహాయం చేయనుగాక. ఎందుకంటే మనకు తెలిసి తప్పు చేస్తున్నారంటే భక్తిహీనుడిని గద్దించకూడదు, తిరగబడతాడు. మరి ఎట్లా అపవాది సేవకుల పిల్లల్ని బహు భయంకరంగా టా టార్చర్ చేస్తున్నాడు, మానసికంగా కుటుంబాలను పాడు చేస్తున్నాడు. కారణం ఏంటంటే, ఈ వీళ్ళు ప్రార్థన చేసినప్పుడు ఇతరులకు విడుదల కలుగుతూ ఉంటుంది. ఆ శక్తులన్నీ ఆ శత్రువులు సేవకుడి మీద, సేవకుడి కుటుంబం మీద, బలహీనుల మీద గురి పెడతాయి. అందుకని సేవకులు తొట్టిల్లుతారు, సేవకుల కుటుంబాలు పిల్లలు తొట్టిల్లుతారు. కారణం ఏంటంటే బాగా గుర్తుపెట్టుకోండి, సేవకుల్ని కుటుంబాలని బలపరచడం నేను వెనకేసుకురావట్లా. అపవాది వాడికి వ్యతిరేకంగా వీళ్ళు పోరాడుతున్నారు. అతని రాజ్యానికి దెయ్యాలను ఎదిరిస్తారు, పాపంలో తాగుళ్ళు వ్యభిచారంలో వారిని విడిపిస్తారు. అవి ఏం చేస్తాయి అంటే అవి మన మీద టార్గెట్ పెట్టి ఉంటాయి, మా పిల్లల మీద టార్గెట్ పెట్టి ఉంటాయి. ఖచ్చితంగా మమ్మల్ని టార్గెట్ చేస్తే అంతకుముందు అవన్నీ శత్రువులు ఉన్నాయి కనుక మరలా తిరిగి లోకాన్ని మా ద్వారా జయించాలంటే మేము పాపం చేస్తే కానీ మమ్మల్ని ఆసరాగా చూపించి వాళ్ళు బలహీనలు అవటానికి, లోకాన్ని తేలిక పడగొడటానికి వాటికి అవకాశం కనుక టార్గెట్ మేమే ఉంటుంది, మా పిల్లలే ఉంటారు.
సేవకుల పిల్లలు అనేక మంది ఇట్లా దేవుని మాట వినగారుగా భ్రష్టులుగా ఉండటానికి గల కారణం అదే. వారు కూడా అశ్రద్ధగా ఉండటం, నిర్లక్ష్యంగా ఉండటం, ఏముందిలే మేము భక్తి తెలియని వాళ్ళు అనుకోవటం, ఇట్లా కొన్ని చాలా ఉంటాయి, ఒకటి కాదు. ఇలాంటి స్థితిలో ఉన్న ఏలీ గారు ఎల్కానాని అతని భార్య అయిన హన్నాని దీవించాడు. ఏమని? నీవు దేవునికి బిడ్డనిచ్చేవు, ఆ బిడ్డకు ప్రతిఫలముగా దేవుడు నీకు సంతానం దయచేయునుగాక అన్నాడు. ఐదుగురినిచ్చాడు. దైవజనుడిని మనం దృష్టి పెడతాం, ఆయన మాట ఏంది అనుకుంటాం. ప్రార్థనాత్మతో ఉన్నవారు ఉన్నారు, బలమైన అభిషేకంతో ఉన్నవారు ఉన్నారు, బలహీన పడిన వారు ఉన్నారు, పడిపోయిన వారు కూడా ఉన్నారు, పిల్లల్ని పాడు చేసుకున్న వారు కూడా ఉన్నారు. కానీ విశ్వాస విషయంలో వాళ్ళు దీవిస్తే అది దీవెనే. ఆ అభిషేకం యొక్క గొప్పతనం అది. దయగల దేవుడు ఏలీ గారిని ఆయన పలికిన మాట, దేవుడు చెప్పాడు నాకు నిన్ను దీవిస్తానని, ఐదుగురు ఐదుగురు బిడ్డలు ఇస్తానని అనల్లా. దేవుని నామాన్ని బట్టి దూషించాడు, క్షమించాలి, దేవుని నామాన్ని బట్టి వారిని దీవించాడు. జరిగింది అంతే. అది అభిషేకం యొక్క విలువ. అది అర్థమైనట్లుగా దాన్ని నిలుపుకొని ప్రభువును మహింపరచినట్లుగా సేవకుల మీదకి, ప్రభు బిడ్డల మీదకి, వినువారి మీదకి బలమైన అభిషేకం వచ్చునుగాక. Thank you and God bless you.